నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని హంగర్గాలో హనుమాన్ దీక్ష స్వాములకు దీక్ష సమయంలో వినియోగించుకోవడానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ముప్పై వేల రూపాయల విలువ గల వంట పాత్రలను శనివారం హనుమాన్ మాలాధార స్వాములకు అందించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని పేర్కొన్నారు. భక్తితో యాభై ఒకటి రోజులు దీక్ష నిర్వహించిన స్వాములకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో చిట్టపు శంకర్, గురుస్వామి రాజు, షేరు వీరేశం రాజు, రాములు, నర్సింహులు, అనిల్ స్వాములు తదితరులు పాల్గొన్నారు.
మన బాధలు కోరికలు అన్నీ తీరుస్తాడు. కాబట్టి అన్నిటికన్నా పవిత్రమైనది, పవర్ఫుల్ అయినది ఈ దీక్ష. ఈ యువకులు చేస్తున్నందుకు చాలా సంతోషం. వాళ్ళు కోరికే కాదు, వాళ్ళు మన మనసులో ఏ కోరిక ఉందో మనం అనుకొని ఆ కోరిక మేరకు ఒక మండలం పూర్తి చేసి, మండలం అంటే పదకొండు రోజులు లేదా ఇరవై ఒకటి రోజులు లేక నలభై ఒకటి రోజులు తన జపం మనసులో చేసుకొని ఎవరైతే పూర్తి చేస్తారో దాదాపు తొంభై తొమ్మిది శాతం వాళ్ళు కోరుకున్నది.
ఒకడును.